నమస్కారం అండి. ఏదో మీలా కాదు, ఏదో శాస్త్రం కదా.
చోట్ల చూడలేం. అందరూ అనుకుంటారు విషపూరితము, మనకి జ్ఞానం లేక లేకపోతే వాటిని ఎట్లా కన్జర్వ్ చేయాలో తెలియక మోస్ట్ ఆఫ్ the people ఏం చేస్తారంటే వాటిని చంపడానికి చూస్తారు. కానీ మనమే కాదు, ప్రతి జీవి కూడా జీవించడానికి ఇది ఈ భూమి అనేది ఉంటుంది. సో లాస్ట్ టైం మేము చేసిన ప్రోగ్రాంలో బయోడైవర్సిటీ బోర్డు క్రింద మాడుగులలో దాకా వెళ్ళింది ప్రాజెక్ట్. కానీ కొన్ని కారణాల వల్ల నా చదువు అయిపోవడం వల్ల అది మళ్ళీ టేకప్ చేయలేదు మేము ఎవరు. సో మాడుగులలో అది ప్రత్యేకత ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు మన ప్రెసెంట్ చీఫ్ ఉప ముఖ్యమంత్రి అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రావడం మనకి ఎంతో సంతోషం. ఖచ్చితంగా ఆయన ఈ డైనమిక్ ఈ కన్జర్వేషన్ విషయంలో ఎంతో పాల్పడతారు. ఎందుకంటే పర్యావరణం మన కోసమే కాదు, మన భావి తరాలకు అందించడం కూడా, దీనిని కాపాడుకోవడం, సంరక్షించుకోవడం మన బాధ్యతే కాదు, మన హక్కులు కూడా. సో ఖచ్చితంగా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా అది చర్యలు తీసుకుంటుందని మన ప్రభుత్వం ఖచ్చితంగా మనకి ఎన్నో ఉపయోగకరమైన పద్ధతుల్లో దీనిని ముందుకు తీసుకెళ్తుందని నమ్ముచు నాకు ఈ అవకాశం ఇచ్చిన అధికారులందరికీ, నాయకులకు, మరి ముఖ్యంగా జనసేన పార్టీకి నా వందనాలు తెలియజేసుకుంటున్నానండి.
గారు విస్తృతంగా వర్షాలు కురిపించడం, భారీ వర్షాలతో పాటు కొండలు కరిగిపోవడం ఎన్ని జరగడం జరుగుతుంది. ఆఫీసర్ గారు చెప్పారు ఒక సమావేశంలో, మొక్కలు పెంచితే ఏంటి ఉపయోగం అంటే అడవుల్లో ఒక ఆకు ఉందనుకో, ఒక చెట్టు ఒక ఆకు ఉంటే ఆకు తనకన్నా 20 రెట్లు ఎక్కువ మట్టిని స్టోర్ చేస్తుంది. అంటే ఒక వర్షం కురిసినా సరే మట్టి కింద జారిపోకుండా కాపాడుతుంది. అందుకే మొక్కలు కొండల మీద పెరిగితే ఉపయోగం ఏంటంటే చెరువు గట్ల మీద చెరువు గట్లు పోకుండా. అయితే అలా కాకుండా చెట్లు పెంచకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే వర్షం పడితే వర్షం చిన్నగా వచ్చి చెరువులకి, నదుల్లోకి మొత్తం వచ్చి వరదలు రావడం, మొత్తం ప్రజలందరూ నష్టపోవడం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు. అది అంతేకాకుండా
నా బతుకు తెరువు, నేను నీరు తాగాలన్నా గాలి పీల్చాలన్నా అడవి మనకు పూర్తిగా ఉపయోగపడుతుంది. దాన్ని మనం పెంచుకుంటేనే మనుగడ ముందుకి సాగడానికి అవకాశం ఉంది. మరి మీ అందరికీ తెలుసు, గత 4 సంవత్సరాల క్రితం కరోనా అనే ఒక బాధ పడి ఆ మహమ్మారి బారిన పడి చనిపోయడం మనలో మన కుటుంబ సభ్యుల్లో కూడా చాలామంది ఉన్నారు.
పట్టణాల్లో దాని శాతం చూస్తే చాలా ఎక్కువ, పల్లెలకు వస్తే కొంచెం తగ్గింది. గిరిజన ప్రాంతాల్లోకి వెళ్తే ఆ చావులు బాగా తగ్గాయి. దానికి కారణం ఒకటే, మీరు నమ్మినా నమ్మకపోయినా అక్కడ స్వచ్ఛమైన గాలి దొరికింది, స్వచ్ఛమైన నీరు దొరికింది. మనకి టౌన్లోకి వెళ్తే అనుకోండి స్వచ్ఛం అన్నది లేదు. కుండలోంచో బిందెలోంచో తీస్తే తాగే పరిస్థితి మంది. ఈరోజు కుండలో నీళ్ళు వస్తే మన ఇంటికి వచ్చిన వ్యక్తి ఆ చుట్టం తాగడానికి కూడా వెనకడుగు వేస్తున్నాడు. బిస్లరీ వాటర్ ఉందా అని అడుగుతున్నాడు. అంటే నీటిని కొనుక్కుని తాగే పరిస్థితిలోకి మనం వచ్చాం. ఇక గాలి, మరి కరోనా టైంలో ఆ గాలిలో ఆక్సిజన్ శాతం సరిపోవట్లేదు అని సిలిండర్లు కొనుక్కొని అది లేక ఫలితం రాకపోవచ్చు. మన తర్వాత తరానికి దాని ఫలితం కంపల్సరిగా కనిపిస్తుంది. దానికి కృషి మనం అందరం చేయాలి. మరి మా శాఖ తరఫున ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకుని మనం మాట్లాడుకుంటున్నాం. మరి అందులో భాగంగా నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీ అందరూ మా శాఖకు మీ తాలూకు కోఆపరేషన్ ఇవ్వాలని, మీకు మీ పక్కన ఉన్న వారికి ఈ విషయం తెలియపరచాలని, మన తర్వాత వచ్చే తరాలు మంచిగా పెరగాలి అంటే అందరి కృషి ఉండాలి అని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా చాలామంది అడవి మీ తోటలు అనే పేరు చెప్పి చెట్లని మీ అవసరానికి వాడుకోవడంలో తప్పులేదు. ప్రభుత్వం మనకి మంజూరు చేస్తుంది. అయ్యా నాకు అవసరం ఉంది, పలానా చెట్టు కొట్టుకుంటాను, నా ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఒక మంచం కట్టుకోవాలి, ఇంకోటి చేయాలి అని అప్లికేషన్ పెడితే పెర్మిషన్ ఇస్తుంది. దాన్ని అక్రమ మార్గంలో ఏముందిలే, ఎవరు చూస్తారో, నరికేస్తే మనకి అయిపోతుందిలే, మన అవసరం తీరిపోతుందిలే అని మీరు ఆ తప్పు చేయడం, పొరపాటుని ఎవరి దృష్టిలో అయినా పడితే మీ చెట్టుకి మీరు డబ్బులు కట్టుకుని మళ్ళీ మీరు తీసుకెళ్లే పరిస్థితులు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కోఆపరేట్ చేయండి. మీ చెట్టుకి మీకు కంపల్సరీ పెర్మిషన్ ఇస్తారు, ఎవరు అడ్డు చెప్పరు. ప్రాపర్ వేలో లేకపోతే మీరు ఫైనాన్షియల్గా కూడా అనేకమైన ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి నా ఉద్దేశం అనవసరంగా ఏ చెట్టుని తొలగించొద్దు. చెట్లు ప్రభుత్వం ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా వేసిన వాటికి మీ సహకారం అందిస్తే పచ్చదనం మన పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నట్టు 50% పెంచడం పెద్ద కష్టమైన పని అయితే కాదు. దానికి మీ అందరి సహకారం కూడా ఉండాలని ఈ సభాముఖంగా మరి ఒకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మా జన సైనికులందరికీ కూడా ఒక త్రిశూల వ్యూహాన్ని ప్రకటించారు. త్రిశూల వ్యూహం అంటే, త్రిశూలం అంటే తెలుసు కదా, ఈశ్వరుడి చేతిలో ఉంటుంది, చాలా మంది చేతిలో ఉంటుంది అనుకోండి శక్తి. ఆ త్రిశూలానికి ఎన్ని ఉంటాయి? 3 ఉంటాయి. సో అది త్రిశూల వ్యూహం అంటే. ఆ త్రిశూల వ్యూహం చెప్తూ ఏమన్నాడంటే, మా తర్వాత నాయకత్వ లక్షణాల్ని ప్రసాదిస్తున్నాను. అంచేత అది ఎప్పుడు దశమి తర్వాత ఎప్పుడో డేట్ పెట్టారు, దానికి ముహూర్తం కూడా పెట్టాడు ఆయన. అంచేత ఆయన ఇది చేస్తాడో లేదో నాకు తెలియదు, తర్వాత చూద్దాం. కానీ ముందు మాత్రం జన సైనికులందరూ కూడా ప్రతి చోట ఈ కార్యక్రమాన్ని, అంటే ఒక సచివాలయం ఉద్యోగులు కావచ్చు, లేకపోతే పారిశుద్ధ్య కార్మికులు అందరికీ కూడా ఈ విధంగా ఈరోజు సత్కారం చేస్తున్నారు. ఇప్పుడే నేను జగన్నాథపురం చేసి వచ్చాను, ఆ తర్వాత దానికి ముందు చీడికాడలో చేసి వచ్చాం. ప్రతి చోట చేస్తున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళ గుర్తింపు తర్వాత కానీ పవన్ కళ్యాణ్ గారి త్రిశూల వ్యూహాన్ని తూచా తప్పకుండా మన జన సైనికులందరూ ప్రతి చోట ఇది చేస్తున్నారు. సో మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తున్నాను. ఇంకో కారణం ఏంటంటే జన సైనిక సంతోషంగా ఉండేది, అక్కడ చాలా సుఖంగా ఉండేది, చాలా ఆనందంగా ఉండేది. అంటే అర్థమైందా మనం ఎంత గొప్ప వాళ్ళము? దోచుకోవడం, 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 దోచుకోవడం. వర్మ మీరు ఎన్ని కథలు చెప్పినా ఎవరు వినరండి. మీకు తెలిసిన కొట్టొద్దని మానేస్తారు. ఎందుకు కొడతారు తెలుసా చెట్లు? మిమ్మల్ని తిట్టాను, నన్ను కూడా తిట్టుకుంటాను. మనకు 10 రూపాయలు వస్తుందంటే ఈ సమాజానికి 1000 రూపాయలు పోతుందనే మనం పర్లేదు. ఇది నేటి పరిస్థితి. దాన్నే ఆయన ఎంత బాగా చెప్పాడండి. నిజంగా చెప్తాను, మీరు నమ్మరండి, మీరు నమ్మరు కూడా. రోజు ఒకసారి సరదాగా నిద్రపోయే ముందు అనుకుంటుంటాను, man is the only mistake on this earth, without him earth will be better place. ఎందుకు మీరు మళ్ళీ ఆస్తి తప్ప ఇంకోటి జ్ఞాపకం రాదు. వారసత్వం అంటే అదే. మనకి ఒక ప్రజ్ఞ ఉంది, ప్రతిజ్ఞ ఎవరైనా చదివి ఉంటారు, మనం చిన్నప్పుడు చదవకపోయినా కొట్టిన చదివించుంటారు మాస్టర్లు. మన స్కూల్లో రోజు ప్రతిజ్ఞ చేయమని
భారతదేశం నా మాతృభూమి,
బాగా కంటలు పెట్టారు అందులో ఒకటి ఉంటుంది, అందులో తర్వాత ఉంటుంది ఒకటి వారసత్వం గురించి మాట్లాడతారు.
వారసత్వ సంపద నాకు
భారతీయులందరూ నా సహోదరులు.
వారసత్వం అంటే ఏంటో తెలుసా? నా వారసత్వం సంపద, హెరిటేజ్. సంపద అంటే నీ ఇంట్లో ఉన్న బంగారం, నీ ఇంట్లో ఉన్న వెండి, నీ భూములు కాదు. ఈ దేశానికి ఒక సంపద ఉంది, ఈ సమాజానికి ఒక సంపద ఉంది, ఈ ప్రపంచానికి ఒక సంపద ఉంది. ఆ సంపద మనం కాపాడుకోవాలి. ఆ సంపద ఫోటోలు తీశాడు, ఫోటోలు ఇద్దామనేసరికి విడిపోయారు. అంటే ఎలా అయిపోయింది తెలుసా అంటే నేను దీని గురించి చెప్పలేదు. అంటే ఈ సమాజం ఎలా తయారైపోయిందంటే రెక్లెస్నెస్, నాది కాదు అంటే ఏం పోయినా పర్లేదు. దయించి మీకు చెప్తున్నామా, చాలా దారుణాలు జరుగుతున్నాయి ఈ సమాజంలో. మనం పర్యావరణం అంటే ఏంటో తెలుసా? అదే ఇందాక చెప్పారు, నీరు, గాలి, ఇవి కూడా పోతే ఏమైపోతాం మనం. ఒకప్పుడు ఉచితంగా ఉండే వాటిని ఈరోజు మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. ఈరోజు మీకు తెలిసి ఎంత విచిత్రం అంటే ఏది గుర్తుంచుకోని ఎన్ని చెప్పినా పాపం అది ఎక్కడ పడితే కంఠశోష. ఆయన ఇందా చెప్పారు పాపం, నిజమే. ప్రభుత్వ సొమ్ము అంటే ఎవరి సొమ్ము? అది మన సొమ్మే. మన సొమ్ము ఖర్చు పెడుతున్నారు, అయినా ఫలితం లేదు, పోండిరా అంటారు. చివరికి ఏమంటారు వాళ్ళు కూడా ఒక వాటర్ బాటిల్ కొనుక్కుంటారు, ఒక సిలిండర్ కొనుక్కుంటారు, పోతారు. అంచేత ఇదంతా చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మరి చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ పర్లేదండి, ఎందుకంటే మీరు అంటారు కదా అందరూ అనుకుంటే ఎప్పుడు వదిలేస్తాడు అనుకుంటారు. మళ్ళీ రేపు రబ్బా మహేష్ నా పేరు చెప్పగానే మురు ముత్యాలంటే నువ్వు నేను చెప్తున్నారా అంటే నేను సెలవు.
అర్జెంట్ ఒకటే విషయం ఎన్నిసార్లు చెప్పాను అందరికీ చెప్తాను. ముందుగా ఒకటి, మీరు పర్యావరణ విషయంలో మాత్రం రాజీ పడ్డానికి లేదు. ఇది వాడిది వీడిది కాదు, అందరిది, గుర్తుంచుకోండి. ఎందుకని భారతదేశానికి ఉన్న గొప్పతనం ఏంటంటే వసుధైక కుటుంబం అంటారు. వసుధైక కుటుంబం అంటే ప్రపంచం అంతా ఒకే కుటుంబం. ఈరోజు ఎవడో ట్రంప్ లాంటి అజ్ఞానులు ఉన్నారు చూసారా, అలాంటి వాళ్ళు చేస్తున్నారు. కానీ భారతదేశం గొప్పతనాన్ని ఎవడు కాదంటానికి లేదు. ప్రపంచంలో అతి గొప్ప దేశం ఏంటంటే విలువైన దేశం భారతదేశం. మరి అటువంటి భారతదేశంలో పుట్టిన మనం అర్థం చేసుకోండి, ఈరోజు ప్రపంచం తర్వాత మన దేశాన్ని మనం పాడు చేసుకుంటే ఎక్కడికి పోతామండి ఈరోజు? దీనికి ఒకటే కారణం చెప్తున్నాను, స్వార్థం, స్వార్థం, స్వార్థం. ఈ స్వార్థాన్ని వదిలేస్తే ఎప్పుడు గుర్తుంచుకుంటాం, మా స్వార్థం త్యాగం అనేవి రెండు కూడా త్రాసులో ఉంటే స్వార్థంగాని పెరిగిందా పెరగడం అంటే ఇలా కాదు, త్రాసులా కాదు. స్వార్థం పెరిగితే ఏమో తగ్గిపోతుందా, త్యాగం తగ్గిపోతుంది. స్వార్థం తగ్గిందనుకో త్యాగం పెరుగుతుంది. త్యాగం లేనంతకాలం ఈ భూమి బాగుపడదు. ఆ టైంలో మళ్ళీ బాగుండి చూశారు కదా, పుండు మీద కారం చల్లినట్టు 28 నుంచి ఎంతకు వచ్చాడు తెలుసండి, 21కి వచ్చాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. అందరూ తిట్టుకున్నారు, ఏంటంటే ఇంత అన్యాయంగా ఇలా అయిపోతున్నాడని. కానీ అసలు సీక్రెట్ ఏంటంటే ఆ రోజు ఆయన 28 నుంచి 21 అనే త్యాగం చేయకపోతే ఈ మూడు పార్టీలు కలిసేవి కాదు, కలవకపోతే ఏమైతే మనం ఊహించలేము, అంతే కదా. అంచేత ఎప్పుడు గుర్తుంచుకోండి, అంత త్యాగం చేశాడు, త్యాగం చేయబట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చింది. అలాంటప్పుడు మనం చిన్న చిన్న త్యాగాలు చేయలేమా? ఒక చెట్టు అవసరం అనుకుంటే వదిలేద్దాం, ఎందుకంటే అయ్యి ఉండాలిరా చెట్టు అనుకోండి చాలు. అర్థం మీకు? ఆ నీరు కలుషితం చేయొద్దు, అలాగే అన్నింటినీ కూడా గాలిని కలుషితం చేయొద్దు మనం అని మనం అనుకుంటే చాలా తప్పకుండా అవుతుంది. సో మనస్ఫూర్తిగా చాలా గొప్ప కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఏదో పేరుని ఇలాంటి మంచి కార్యక్రమం చేయండి. ఈరోజు చూడండి ఎంతమందిని పోగు చేసి అందరినీ. ఆ పక్క మన డిఈ గారు ఉన్నారు, ఎండి ఉన్నాడు, మా గంగే అన్నారు, ఇటు పక్క మా వరలక్ష్మి ఉంది, అటు పక్క మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వర్మ, అందరూ శేఖర్ అందరూ ఉన్నారు. సో వీళ్ళందరినీ పోగు చేయడం చిన్న విషయం కాదండి. ఏదో ఒక అకేషన్ చెప్పకపోతే అందులో మనకున్న జబ్బు ఏంటో తెలుసా, మరి వైజాగ్ వెళ్తాం మనం. వీళ్ళందరూ వాళ్ళ జన్మదినాలు చేసుకోరు, అది త్యాగమే కదండి. వాళ్ళ నాయకుడు జన్మదినం చేసుకుంటున్నారు, ఇది త్యాగం అంటే గుర్తుంచుకోండి.
కాము, ఇటువంటి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు మనం ప్రోత్సహించాలి, నాటాలి. ఏ మొక్క పడితే ఆ మొక్క నాటడం వల్ల ఉపయోగం ఉంది, అది అవసరం. కానీ మనకు మంచి ఆక్సిజన్ రావాలి, గాలి రావాలి. ఇందా ముత్యాలనాయుడు గారు చెప్పినట్టు ఎప్పుడూ మన పెద్దలు మంచినీళ్ళు సీసా కొనుక్కుంటామని అనుకుని ఉండరు. ప్రతి ఇంట్లో కుండలో నీళ్లు పెట్టి దారంటి పోయి వాళ్ళు తాగడానికి ఏర్పాటు చేశారు. దురదృష్టం కొద్ది వేళ పొద్దున అదే ఆక్సిజన్ బాటిల్ కూడా కొనవలసి వస్తారు. అది రాకుండా ఉండడం కోసం మొక్కలు మనం పెంచాలి. ఏ రకమైన మొక్కలు పెంచితే ఆక్సిజన్ మనకి ఎక్కువ వస్తుందని ఆలోచన చేయాలి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క నాటండి. అది హిందువైనా, క్రైస్తవైనా, ముస్లిం అయినా, జైన్ అయినా, బౌద్ధమైనా ఇష్టమైన వాళ్ళు దండం పెడతారు, ఇష్టం లేని వాళ్ళు అలా ఉంచుకోండి. ఆ గాలి ఇంట్లోకి వస్తుంది. మనకి మొక్కలు మనం ప్రయత్నం చేయాలి. అలాగే వ్యవసాయదారుల్లో ఈవేళ దురదృష్టం కొద్ది పిండి ఎక్కువ వాడడం.